అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మనం ప్రతిరోజు చేసుకునే పూజల్లో కానీ శుభకార్యాల్లో కానీ ముందుగా మనం వినాయకుడిని పూజించుకోవడం ఒక సాంప్రదాయం. అలాగే ఈ వినాయకుడిని పూజ చేసేటప్పుడు పసుపుతో చేసిన వినాయకునితోని కానీ మట్టితో చేసిన వినాయకునితో చేయటం వలన శుభ ఫలితాలు ఇస్తాయని శాస్త్రం ఘోషిస్తుంది. అలాగే మన 4th division BJP అధ్యక్షులు మునిగంటి రామ్ ప్రదీప్ గారు కాలనీ వాసులందరూ మట్టితో చేసిన వినాయకుడిని పూజించాలనే ఉద్దేశంతో ఉచితంగా ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి పంచుతున్నారు. సందర్భంగా మన 4th division BJP అధ్యక్షులు మునిగంటి రామ్ ప్రదీప్ గారు మరి ప్రతి ఇంట్లో పూజలు నిర్వహించుకోవాలని మట్టి వినాయకులు సాంప్రదాయ పద్ధతి అయిన మట్టి వినాయకుల్ని పంచడం జరుగుతుంది. ఆ భాగంలో
గణేష్ మహారాజ్ కి జై. మరి ఈరోజు మరి మునిగంటి రాంప్రదీప్ గారి ఆధ్వర్యంలో మన 4th డివిజన్లో మరి శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మరి వీరు మట్టి వినాయకుల్ని పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి ప్రతి ఇంటికి మరి మట్టి గణపతుల్ని అందజేయడం జరుగుతుంది ఉచితంగా. మరి వారు రాబోయే రోజుల్లో ఇంకా ఎదిగి కార్పొరేటర్ అయ్యి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనందరి తరఫున కూడా వారికి స్వామివారి కృప ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాను.